హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తెలిపారండి. సో ఈ వీడియోని రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకందరికీ కూడా సరుకులు పంపిణీ అలాగే డబ్బులు పంపిణీ కూడా చేస్తున్నారండి. అలాగే దాంతో పాటుగా కొంతమందికి జిల్లాల పేర్లు కూడా లిస్ట్ అయితే ఉంది. ఆ జిల్లాల పేరు లిస్ట్ కూడా, సో జిల్లాలే కాకుండా మండలాల పేర్లు లిస్ట్ కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో వచ్చేసి మీకు కొన్ని సరుకులు అలాగే దాంతోపాటు డబ్బులు 50 కేజీల బియ్యం అయితే ఇస్తున్నారండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ డబ్బులకు కావచ్చు, ఈ రైస్కి కావచ్చు, ఇంకా ఈ సరుకులు కావచ్చు, ఎవరెవరు ఎలిజిబిలిటీ, అసలు ఎవరెవరికి ఈ డబ్బులు సరుకులు రైస్ అనేటివి వస్తాయో లేదో అని చెప్పేసి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ బియ్యం అయితే ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్త అయితే తెలిపిందండి. ఈ డిసెంబర్ నుంచి అయితే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సరుకుల గురించి అయితే మాట్లాడుకుందాము. డిసెంబర్ నెలలో ఇవ్వబోయే రేషన్ ఉంది కదండి, ఈ రేషన్కి వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా 7 రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇంకా రైస్ గురించి అయితే మనకు 50 కేజీల బియ్యం అయితే కొంతమందికి అయితే ఇస్తున్నారు. అది ఎవరికనేది ఈ వీడియోలో చెప్తాను. సో మనకు ఇవ్వబోయే 7 రకాల సరుకులు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బెల్లము, గోధుమ పిండి, కందిపప్పు, శనగపప్పు, నూనె, చక్కెర, నెయ్యి. సో ఈ 7 రకాల సరుకులు పంపిణీ అనేది మనకు రేషన్ కార్డు ఉన్న బియ్యం అయితే ప్రతి నెల కూడా ఎవరైతే వేయించుకోవడానికి అర్హులు అయితే ఉన్నారో, ఆ రైస్ అనేది ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు డిసెంబర్ 10వ తారీఖు లోపల ఈ సరుకులు అయితే ప్రతి ఒక్కరికి కూడా రేషన్తో పాటుగా అయితే అందిస్తున్నారు. దాంతోపాటు మనకు బియ్యం అయితే నార్మల్ అన్నమాట. మీకు రైస్ అనేది ఏ విధంగా వేస్తున్నారో ప్రతి నెల కూడా ఎన్ని బియ్యం అయితే వస్తాయో అవే వస్తాయి. దాంతో పాటుగా ఎవరైతే ఇప్పుడు మనకు దిత్వా తుఫాన్ అయితే ఈ తుఫాను కారణంగా చాలామందికి ఇంట్లోకి నీళ్లు రావటం ఇబ్బంది కలిగిన వాళ్ళకు మాత్రం ఎవరైతే ఇబ్బంది పడ్డారో వర్షాల కారణంగా హ్యాపీగా ఉండి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళకైతే కాదు. సో ఆల్రెడీ ఎవరెవరికి నీళ్ళు వచ్చాయి అంతా కూడా సచివాలయం వాళ్ళైతే ఎంక్వైరీ కూడా చేస్తుంటారు. సో ఎవరికైతే నీళ్ళు వచ్చి ఇంట్లో ఇబ్బంది అయిపోయి ఇబ్బందులు ఎవరైతే పడ్డారో వర్షాల కారణంగా ఇంట్లో ఉండలేక ప్రభుత్వం కొంతమందిని తీసుకెళ్ళి స్కూలుల్లో పెట్టడం కానీ, తుఫాను బిల్డింగుల్లో పెట్టడం కానీ ఇలాంటివి ఎవరికైతే జరిగాయో వారందరికీ కూడా మీకు వచ్చే రైస్తో పాటు ఎక్స్ట్రాగా కూడా మనకు ఎక్స్ట్రా 50 కేజీల బియ్యం కూడా ఇస్తున్నారు. ఈ 50 కేజీల బియ్యం అనేటివి కొంతమందికే నేను చెప్పాను కదా, ఈ దిత్వా తుఫాన్ వల్ల ఎవరైతే ఇబ్బందులు కలిగారో అంటే పాపం అన్నం కూడా వండుకోలేని పరిస్థితి. సో ప్రభుత్వం ఇచ్చే తిన్నారు. కొంతమంది అయితే ఇంట్లోనే ఉన్నారు, వాటర్ ఉన్నా సరే ఇబ్బంది పడినా సరే ఇంట్లో ఉండి వండుకున్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ 50 కేజీల బియ్యం అనేది మనకు 10వ తారీఖు లోపల వేస్తున్నారు. సో ఇంకొచ్చేసి సేమ్ ఇదే విధంగా ఎవరైతే వానకి నష్టపోయి ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే భారీగా నష్టపోయారో ఇబ్బందులు పడ్డారో వాళ్ళకు కూడా డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఎంత అనేది చెప్తాను. సో ఇంకొక విషయం ఏంటంటే పంట నష్టం ఎవరికైతే భారీగా జరిగిందో వాళ్ళకు కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే ఉందండి. పంట నష్టం భారీగా జరిగిన వాళ్ళందరికీ కూడా సచివాలయం సిబ్బంది అయితే మీకు పంటల దగ్గరకు అయితే వస్తున్నారండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నారు. ఈ రోజు రేపట్లో అయితే ప్రతి దగ్గరికి కూడా ఎవరైతే పంట పొలాలు ఉన్నాయో అందరి దగ్గరికి అయితే వస్తున్నారు. ఎవరు నష్టపోయారు మొత్తం కూడా ఎంక్వైరీ అయితే జరుగుతుందండి. సో మీరు వేసిన పంటను బట్టి మీరు ఎలాంటి పొలం, వరి వేసారా, పచ్చిమిర్చి వేసారా, ఇంకా రకరకాల మనకు ఎన్నో పంటలు ఉన్నాయి, టమోటా కావచ్చు, ఎన్నో పంటలు అయితే ఉన్నాయి. సో భారీగా నష్టపోయిన వాళ్ళకి భారీ అమౌంట్ అనేది ఇస్తారు, తక్కువగా నష్టపోయిన వాళ్ళకి తక్కువగా అయితే ఇస్తారు. ఈ విధంగా అయితే ఇస్తారు. దీన్ని మీరైతే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునే విధానం వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. పంట నష్టపోయిన వారికి అందరికీ కూడా ఈ తుఫాను వల్ల ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు మాత్రము మనకు డబ్బులు అయితే ఇస్తున్నారండి. డబ్బులు కూడా మీరు నష్టపోయే విధంగా అయితే ఇవ్వరు, మంచిగానే ఇస్తుంది ప్రభుత్వం. సో ఇప్పుడు ఏంటంటే ఈ మోంతా తుఫాన్కి ఎవరైతే ఇంట్లోకి నీళ్ళైతే రావడం అయితే జరిగాయో వారందరికీ కూడా 3000 రూపాయలు ప్రభుత్వం నుంచి సహాయం అయితే చేస్తున్నారండి. 3000 రూపాయలు మీ బ్యాంకు ఖాతాలో వేయరు, కానీ డైరెక్ట్గా సచివాలయం వాళ్ళైతే వచ్చి మీ ఇంటి దగ్గర ఒకసారి ఫోటో అయితే తీసుకొని అప్పుడు ఆ 3000 రూపాయలు అనేది మీ చేతిలో అయితే పెడుతున్నారన్నమాట. ఇదన్నమాట ఈ డిసెంబర్ నెలలో అయితే ఈ 7 రకాల సరుకులు మామూలుగా నార్మల్ రైస్ అయితే ఇస్తారు. ఈ దిత్వా తుఫాన్కి ఎవరైతే దెబ్బతిన్నారో ఇబ్బంది పాలయ్యారో వాళ్ళకి ఎక్స్ట్రాగా కూడా మనకు 50 కేజీల బియ్యం అయితే ఇస్తున్నారు. సో 3000 రూపాయల డబ్బులు అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో పంట నష్టపోయిన వారికి అందరికీ కూడా రైతన్నలకు ప్రభుత్వం అయితే డబ్బులు పంపిణీ అయితే చేస్తుంది. దీన్ని మీరు ఎలా అప్లై అనేది చేసుకోవాలి, ప్రభుత్వానికి ఎలా తెలియచేయాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో రైతులు ఎవరైనా ఉంటే ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి.
Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.